హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action and me current feelings and next action, అంటే you versus them. Me person మీరు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అండ్ నెక్స్ట్ యాక్షన్ ఒకరు మీరిద్దరు ఏం తీసుకోవాలనుకుంటున్నారు అనేది చూద్దాము. సో మీ పర్సన్ ఫీలింగ్స్ ఫస్ట్ చూద్దాము and me person current feelings and next action next మేము చూస్తాను. అండ్ ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, extra relations, lovers, secret lovers, so crush ఇలా. అండ్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, మాట్లాడుకోకపోయినా, నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. First కార్డే చాలా మంచి కార్డు వచ్చింది, అంటే positive, very very positive card వచ్చింది. అంటే మీరు ఎదురు చూస్తున్న ఏదైతే ఇప్పుడు ఎదురు చూస్తున్నారో, ఏదైతే మీరు కలవలేకపోయానని బాధపడుతున్నారో అండ్ ఇష్టమున్నా సరే దూరంగా ఉంటున్నారో, సపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్లో ఉన్నారో, బ్లాక్లో ఉన్నారో, సైలెంట్లో ఉన్నారో, సరిగా మాట్లాడుకోవట్లేదో, సో వీటన్నిటికీ కూడా ఇంకా వెయిటింగ్ ఉంది. మీ పర్సన్ మీ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, మీ మీద ఫీలింగ్స్ వస్తున్నాయి, మీ మీద ఎమోషన్స్ ఉన్నాయి, కంట్రోల్ చేసుకుంటున్నారు. అండ్ మీతో సరదాగా గడపాలనిపిస్తుంది, ఎంజాయ్ చేయాలనిపిస్తుంది, కలవాలనిపిస్తుంది, మీట్ అవ్వాలనుంది, మాట్లాడాలనుంది, మీతో రీయూనియన్ చేయాలనుంది. సో ఇవన్నీ కూడా చాలా పాజిటివ్ వైబ్స్. కానీ మీ పర్సన్ ఏంటంటే చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా ఓవర్ థింక్ చేసి కంట్రోల్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ కంట్రోల్ చేసుకోవడానికి కారణం వాళ్ళ ఫ్యామిలీ కానీ, థర్డ్ పార్టీ కానీ, మీ మధ్య జరిగిన గొడవల్ని పర్సనల్గా ఎక్కువగా హార్ట్కి తీసుకొని హర్ట్ అవ్వడం కానీ జరిగింది. అండ్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు కావచ్చు, కమిట్మెంట్ ఇష్యూస్ కావచ్చు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూస్ కావచ్చు. మీ ఇద్దరు ఏదైనా గొడవ ఆడుకుంటే ఆ గొడవ ఆ గొడవల వల్ల కూడా అయి ఉండొచ్చు. కానీ ఇప్పుడైతే వాళ్ళు రీయూనియన్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు, డెఫినెట్గా రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీకు మీ పర్సన్కి మధ్య మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని అప్రోచ్ కూడా అడిగి అడగవచ్చు మీరు కానీ మీ పర్సన్ కానీ. అండ్ ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, అండ్ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఎంగేజ్మెంట్ అవ్వడం కానీ, మ్యారీడ్ వాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు, అండ్ అన్మ్యారీడ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న అన్మ్యారీడ్ వాళ్ళు అయితే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, సో ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, అలా కొంతమంది అలా కనిపిస్తున్నారు. ఎప్పటి నుంచో మీ పర్సన్ మీకు తెలిసి కూడా అయి ఉండొచ్చు.
సో ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ రిలేషన్ని గ్రోత్ తీసుకురావాలి, ఇంకా కంటిన్యూ చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారు. మీ మీ పర్సన్ ముందు చూపులోనే ఉన్నారు, కానీ మీ రిలేషన్ని ఎక్కడ వదిలేయాలని లేదు. బట్ రిలేషన్ మా రిలేషన్ మాత్రం ఇప్పుడు అండ్ పాస్ట్లో కొంచెం ప్రాబ్లమాటిక్గానే ఉంది. అంటే నో కాంటాక్ట్ ఉండడమో, మాట్లాడుకోకుండా ఉండడమో, సైలెంట్గా ఉండడమో కొంచెం ఈ విధంగానే ఉంది. మీ పర్సన్ కూడా ఓవర్ థింక్ చేస్తున్నారు, కంట్రోల్ చేసుకుంటున్నారు. Because మీ పర్సన్ని ఇక్కడ ఆపుతున్న కారణాలు ఏమైనా అయి ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, మీ మధ్య గొడవలు అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. అండ్ ఈ రిలేషన్ ఎప్పటికైనా కోరుకున్నది జరుగుతుంది, మీరు ఎదురు చూసినవి ఇంకా ముందు లైఫ్ అనేది చూడాలి అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో ఫ్యూచర్ చూడాలి అనే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ రీయూనియన్ చేయాలనే థింకింగ్ ఉంది. సో ఎటు చూసుకున్నా కూడా రీయూనియన్ చేయాలనే పాసిబిలిటీ ఎక్కువ ఉందండి. సో ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీ అసలు బా అసలు బాగోకపోయినా కూడా మీ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు, మీతో దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. బట్ వాళ్ళలో ఇప్పుడు ఏ యాక్షన్ లేకపోవచ్చు, కానీ ఫర్దర్గా ఫ్యూచర్లో వాళ్ళలో నెక్స్ట్ యాక్షన్ అనేది వస్తుంది. ఎందుకంటే ఇప్పుడైతే వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి రావాలి, మళ్ళీ రావాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారు. అండ్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, డిసైడ్ అయ్యారు. రీయూనియన్ చేయాలంటే మీతో న్యూ బిగినింగ్ చేయడానికి వాళ్ళు మంచి టైం కోసం చూస్తున్నారండి. మీ ప్రెజెన్స్ వాళ్ళకి కావాలి. సో ఇది ఎవరు చూస్తున్నా సరే మీ పర్సన్ మీకు ఎంత దూరంలో ఉన్నా సరే తిరిగి మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ చాలా నైంటీ పర్సెంట్ ఉన్నాయి. సో ఎవరైనా చూస్తే ఎవరు చూస్తున్నా సరే అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుతున్నా సరే ఇవ్వడానికి ఛాన్సెస్లు ఉన్నాయి. సో ఒకసారి ట్రై చేయండి అంటే కొంతవరకు ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా మరీ ప్రాబ్లమాటిక్గా ఉంటే కొంచెం అంటే మరీ డిఫి డిఫికల్ట్గా ఉంటే కష్టం, కానీ మ్యాక్సిమంలో మ్యాక్సిమం కొంతవరకు కాంప్రమైజ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మ్యారేజ్ కమిట్మెంట్ కూడా మ్యారీడ్ వాళ్ళు కూడా కలిసే ఛాన్సెస్. మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కోసం మీరు చూస్తుంటే మీరు కలిసి మీ మీ వైఫ్ మీ దగ్గరకు వస్తుంది, మీ వైఫ్ మీ హస్బెండ్ మీ దగ్గరకు వచ్చే అవకాశాలు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా రీయూనియన్ పాసిబుల్ ఉంది. సో ఇక్కడ ఏ రిలేషన్ అయినా సరే రీయూనియన్ పాసిబుల్ ఉంది. మీ రిలేషన్ చాలా సీరియస్ రిలేషన్, అంటే ఎవరు కూడా సిల్లీగా తీసుకోవట్లేదు, చాలా సీరియస్గా తీసుకున్నారు రిలేషన్ని. వెయిట్ చేస్తున్నారు, ఎన్ని కష్టాలు వచ్చినా మీరు విడిపోకుండా మళ్ళీ కలిసే ఉంటారు, బ్యాలెన్స్ అవుతారు. డైవర్స్ కేసుల దాకా వెళ్ళిన సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా అయ్యుండొచ్చు, గొడవలు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు, మనీ మ్యాటర్ కూడా అయ్యుండొచ్చు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో పది పదిహేను సంవత్సరాల నుంచి మీరు మీ పర్సన్ రిలేషన్లో కానీ తెలిసి కానీ అయి ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్, కొంతమందికి చాలా ఇయర్స్ కూడా అయి ఉండొచ్చు. బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు అండ్ బాగా హర్ట్ అయ్యారు, మాటలు అనుకున్నారు, గ్యాప్ వచ్చింది, సపరేషన్లోకి వెళ్ళారు, భారంగా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ మైండ్ మిమ్మల్ని వద్దని చెప్తున్న వాళ్ళ మనసు మాత్రం మిమ్మల్ని కోరుకుంటుంది. కాబట్టి మీ పర్సన్ ఇప్పుడు ఈగో చూపించినా, యాటిట్యూడ్ చూపించినా, మిమ్మల్ని తప్పుకొని తిరుగుతున్నా, మిమ్మల్ని బ్లాక్ చేసినా కానీ మీ పర్సన్ చాలా తక్కువ టైంలోనే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. చాలా కాన్ఫిడెంట్గా ప్రేమగా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు, ఓకేనా? సో ఇప్పుడు ఎవరు సపరేషన్లో ఉన్నా మీ సపరేషన్ ఇలాగే ఉండదు, డెఫినెట్గా సారీ డెఫినెట్గా మంచిగా మారబోతుంది. Wheel of fortune. So ఇప్పుడు బాధపడే వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆనందంగా మీ పర్సన్తో ఉండబోతున్నారు, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, డెఫినెట్లీ మీ పర్సన్ వచ్చే ఛాన్సెస్ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీరు కూడా న్యూ బిగినింగ్ కోసమే చూస్తున్నారు. అండ్ ఇక్కడ ఒకరికొకరు మనీ కూడా హెల్ప్ చేసుకొని ఉండొచ్చు, మీ పర్సన్ మీకు కానీ లేదా మీ పర్సన్ మీకు లేదా మీరు మీ పర్సన్కి. కొంతమంది మనీ హెల్ప్ చేసుకొని ఉండొచ్చు, మనీ రిలేటెడ్ అయ్యి ఉండొచ్చు. బట్ కొంతమంది మాత్రం స్టేబుల్గా లైఫ్ లాంగ్ ఉండాలి అని అయితే అనుకున్నారు, మీరు మీ పర్సన్తో, మీ పర్సన్ మీతో. సో ఇక్కడ ఎందుకు ఇది రివర్స్ అంటే ఇక్కడ రొమాన్స్ చేయాలి అండ్ మీతో ఫిజికల్గా ఉండాలి అని ఉంది, కానీ ఇప్పుడు మీకు పరిస్థితులు అనుకూలించట్లేదు. సో చాలా బాధగా ఉన్నారు మీ పర్సన్తో, మీకు రొమాంటిక్గా కూడా గడపాలనిపిస్తుంది, బట్ అవకాశం ఏమో రావట్లేదు. అండ్ సపరేషన్లో ఉన్నారు. మీ పర్సన్ ఈగో చూపించడం, యాటిట్యూడ్ చూపించడం అనేది మీకు నచ్చట్లేదు. వెరీ ప్రాక్టికల్గా వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు ఈ రిలేషన్ని వదులుకోవాలనుకుంటున్నారు ఒక్కోసారి ఒక్కొక్క టైంలో, బట్ వదులుకోలేకపోతున్నారు. మళ్ళీ నాకేం తక్కువ, ఎందుకు ఇలా బాధపడుతున్నాను అని మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు, బట్ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, స్టక్ అయి ఉన్నారు. అయినా తిరిగి మీకు కూడా ఈ రిలేషన్లోకి ముందుకు వెళ్ళాలనే ఉంది. సేమ్ కార్డులు, సేమ్ సిచ్యువేషన్, ఇద్దరు కూడా ఒకే రకంగా అనుకుంటున్నారు, ఓకేనా? ఈ రిలేషన్ వదులుకోవడం మీకు ఇష్టం లేదు, మీ పర్సన్కి ఇష్టం లేదు. So otherwise six of cups, మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీరు మీ పర్సన్ని రాణిస్తారు మీ లైఫ్లోకి, ఎందుకంటే ఈ రిలేషన్ వదులుకోవడం మీకు ఇష్టం లేదు, ఓకేనా? సో ఈ ఈ కార్డ్ అంటే ఈ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో కొంతమంది మీ పర్సన్ అదర్ కంట్రీ కానీ అదర్ స్టేట్లో కానీ అయి ఉండొచ్చు. అండ్ అంటే కొంతమందికి అండి, అందరూ ఎక్కువగా ఇక్కడే ఉంటారు. అండ్ కొంతమందికి అయితే అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు అదర్ కంట్రీ అండ్ అదర్ కంట్రీలో మీరు ఉండొచ్చు, లేదా మీ పర్సన్ ఉండొచ్చు. అది కొంతమందికి, అందరికీ కాదు. సో రీడింగ్ ఓవరాల్గా అందరికీ సింక్ అవుతుంది అండ్ అందరికీ రెజనేట్ అయ్యేలాగే వచ్చాయి. చాలా పాజిటివ్ రీడింగ్ అండి ఇది. సో ఎవరికైనా సరే అన్మ్యారీడ్ వాళ్ళైనా, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా, మ్యారీడ్ వాళ్ళైనా, లవర్స్ అయినా, సో అందరికీ పాజిబుల్గా వచ్చి అంటే పాజిటివ్గా వచ్చింది. ఎవరికైనా సరే మ్యాక్సిమం మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి, తిరిగి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి, తిరిగి మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇప్పుడు ఎవరైతే బాధపడుతున్నారో తిరిగి ఆనందంగా ఉండబోతున్నారు, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి, మీకు కూడా ఎక్కువగా త్రిబుల్ టూ త్రిబుల్ ఫోర్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు వస్తాయి అండ్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. అండ్ పర్సనల్ రీడింగ్ కావాలి అంటే ఎవరికైనా అండ్ వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.